Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈ వీడియోలో అయితే మీ అందరికీ mallemogga vadiyaalu ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ఇలా వడియాలు చేసి ఉంచుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టాంట్గా వేయించి తీసుకోవచ్చు. వడియాలని ఎలా చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. mallemogga vadiyaalu prepare చేయడానికి మనం రేషన్ రైస్ అయితే తీసుకోవాలి. ఫోర్ కప్స్ అయితే రైస్ తీసుకుంటున్నాను. ఫోర్ కప్స్ రైస్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. వేసుకొని వీటిని బాగా వాష్ చేసేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ చేసేసేయాలి. వాటర్ని డ్రైన్ చేసేసి ప్లేట్ కవర్ చేసి మినిమం ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టి ఉంచుకోవాలి. ఎవ్రీ సెవెన్ అవర్స్కి ఒకసారి వాటర్ని డ్రైన్ చేసేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, లేదంటే స్మెల్ లాగా వచ్చేస్తాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మొత్తం వాటర్ని అన్నిటినీ తీసేసి డ్రైన్ చేసేసుకోవాలి. రైస్కి సరిపడా వాటర్ అయితే తీసుకుందాము. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో మనం ఆ కప్పుతో సిక్స్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. మీరు ఏ కప్ అన్నా తీసుకోండి, ఆ కప్పుకి సిక్స్ కప్స్ అయితే వాటర్ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం డ్రైన్ చేసిన బియ్యం అంతటి తీసుకుందాం. తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఏదైతే వాటర్ తీసుకొని కొలతలతో ఉంచుకున్నామో ఆ వాటర్ని మొత్తం ఇప్పుడు గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవాలి. దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా అయితే మనం జారుడుగా మిక్సీ జార్లో వేసుకొని వేసుకోవాలి. ఇలా జారుడుగా ఉండాలి పిండి మొత్తం. గ్రైండ్ చేసిన పిండిని మొత్తం ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసి ముందుగా అరేంజ్ చేసిన వాటర్ని అన్నిటి తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ప్లేట్ కవర్ చేసేసి వాటర్ని హీట్ చేయాలి. వాటర్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసేయాలి. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి ఉంచిన బ్యాటర్ మొత్తం తీసుకొని వేసేసేయాలి. పిండిని వేస్తున్నప్పుడు కంటిన్యూస్గా మనమైతే లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది. పిండి ఉండలు ఉండలుగా అయిపోతే మనకు వడియాలు పెట్టడానికి రావు. ప్రాసెస్ అంతా కూడా సిక్స్ టు సెవెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇలా six to seven minutes లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. కొంచెం గట్టిపడిన తర్వాత ఇందులోకి నువ్వులు తీసుకొని వేసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. నువ్వులు వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండగా పిండి అనేది కొంచెం డ్రైగా అయిపోతుంది. చూడండి, పిండి కలుపుతూ ఉండగా ఒక సెవెన్ మినిట్స్లో అయితే ఇలా డ్రై అయిపోతుంది. పిండి కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. కొంచెం చల్లారిన తర్వాత వడియాలు వేయడానికి మనం మరొక బౌల్ అయితే తీసుకుందాం. కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇప్పుడైతే ఇక్కడ మేమైతే కాట్ పైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసి వడియాలు అయితే వేస్తున్నాం. మీరు కావాలంటే ఏదైనా కాటన్ క్లాత్ పైన వేసుకోవచ్చు వడియాలన్నిటినీ. వీడియోలో చూపించే విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకొని మల్లె మొగ్గలాగా కొంచెం పిండిని తీసుకొని ఈ షేప్లో అయితే ఇలా వడియాలను ప్రిపేర్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా ఇలా వడియాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఎండలోనే ఆరబెట్టాలి. ఇప్పుడు సమ్మర్ కదా, చాలా తొందరగా అయితే ఆరిపోతాయి. మినిమం వన్ డే అయితే కంటిన్యూగా టైం పడుతుంది. ఒక సైడ్ ఆరిన తర్వాత ఇంకొక సైడ్ మనం టర్న్ చేసేసి వీటిని ఆరబెట్టుకోవాలి. మొత్తం వడియాలన్నిటిని కూడా వీడియోలో చూపించే విధంగా మొత్తం అన్నిటిని కూడా ఇలా టూ సైడ్స్ టర్న్ చేస్తూ బాగా ఎండబెట్టుకోవాలి. టూ సైడ్స్ కూడా చాలా బాగా అయితే ఎండిపోయాయి చూడండి, చాలా క్రిస్పీగా బాగా వచ్చేసాయి. షేప్స్ కూడా చాలా బాగా వచ్చాయి మల్లె మొగ్గలాగా. ఇలా మనం ఒక్కసారి ప్రిపేర్ చేసి ఉంచుకున్నామంటే ఒక సంవత్సరం పాటు వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇన్స్టాంట్గా వీటిని వేయించి తీసుకోవచ్చు. మేము తీసిన వెంటనే ఎలా వచ్చాయని టెస్ట్ చేయడానికి అయితే కొన్నింటిని అయితే ముందుగా వేయించుకుంటున్నాము. స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని అయితే వేసుకోవాలి. చూడండి, ఆటోమేటిక్గా ఎంత బాగా చేసుకున్నాయో వడియాలన్నీ కూడా బాగా వచ్చాయి. I think మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Please subscribe my channel.